హలో సాఫ్ట్వేర్ మామ, నేనైతే ఇది రెండో వీడియో అనమాట. చూసారుగా గ్రీనరీ ఎలా ఉందో, మన మొత్తం పచ్చదనం అన్నమాట. చుట్టుపక్కల మొత్తం పచ్చదనం. ఈ పచ్చదనంలో మనం డ్రైవింగ్ చేసుకుంటూ దారి మధ్యలో కనిపించిన రైతులతో మాట్లాడుకుంటూ వాళ్ళని పలకరించుకుంటూ వాళ్ళు ఏ మందులు స్ప్రే చేశారు, ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు, పొలం ఏ స్టేజ్లో ఉందని చెప్పి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాం. చూసారుగా వాళ్ళ కాలంలో అయితే ఎలా అయితే బట్టలు ఉతుక్కుంటూ ఉన్నారో, ఇలాంటి సన్నివేశాలన్నీ మీరు గతంలో మీ పల్లెటూరులలో చూసుంటారు. ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ చేసుకుంటూ హైదరాబాద్లో బిజీ బిజీగా ఉన్నారు కాబట్టి ఇలాంటి సన్నివేశాలు మీరు చూడరు. చూసారు, ఇలాంటి మట్టి రోడ్లో డ్రైవింగ్ చేయాలంటే కొంచెం కష్టమే. గుంతలు గుంతల రోడ్లు ఇవన్నీ కూడా. నేను చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇప్పుడైతే సాగర్ కాలువ చూపిస్తాను. నాగార్జున సాగర్ కుడి కాలువ అనమాట ఇది మనకి. ఈ విలేజ్లన్నీ కవర్ చేసుకుంటూ పంటలు పండడానికి కాలువ ఎంతో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. వరి పొలాలు మొత్తం వరి పండిద్ది అనమాట. రెండోసారి వరి నాటారు. ఇదంతా కూడా బొట్లపాలెం అనమాట. బొట్లపాలెంకి దగ్గర మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఇది బొట్లపాలెంకి యువతలో ఒక విలేజ్. చూసారుగా మొత్తం రెండోసారి వరి నాటారు. మొత్తం పచ్చదనం, మొత్తం వరి నాటారు. ఇప్పుడు వరి అయితే మొత్తం నెల రోజులు పైరు ఉంది ఫ్రెండ్స్. నేను ఎందుకు మట్టి రోడ్లలో ఎక్కువ డ్రైవింగ్ చేస్తూ ఉంటానంటే, మట్టి రోడ్లలో వెళ్తా కొంచెం మనకి మైలేజ్ సేవ్ అవుతుందని చెప్పి ఇలాంటి షార్ట్ కట్ రోడ్లు ఎంచుకుంటూ ఉంటాను. ఇదిగో మనకు దారి మధ్యలో ఒక బాబాయ్ అయితే మన బండి ఆపడం జరిగింది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది అనమాట. ఆపాడు బాబాయ్ బండి, ఆపి ఎక్కించుకున్నాను.
ఏం బాబాయ్
బండి ఎక్కుతావా బాబాయ్ అని అడిగితే ఎక్కుతానయ్యా అని చెప్పి ఎక్కేశాడు.
ఎక్కువా? ఎక్కు.
బాబాయ్ని అయితే ఇలా ఈ రోడ్లో ఎక్కించుకొని తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళ విలేజ్కి. ఇలాంటి మెయిన్ రోడ్లు కాకుండా గల్లీ రోడ్లలో తిరుగుతున్నప్పుడు ఎవరైనా కానీ ఇలాంటి సింగిల్గా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఎవరైనా బండి ఆపి ఎక్కమంటే ఎక్కించుకోండి. ఎందుకంటే వాళ్ళు ముసలోళ్ళు అయితే ఎక్కించుకోండి, మరీ ముసలోళ్ళు అయితే ఎక్కించుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి నేను ఒక ముసలామెను ఎక్కించుకొని వాళ్ళ ఊరు దగ్గరికి వెళ్ళి దింపబోయేసరికి ఆమె కొంచెం స్లిప్ అయి కింద పడింది. వాళ్ళైతే ఏమయ్యా నువ్వు ఎందుకు ఎక్కించుకున్నావు అది ఇది అని చెప్పి అన్నారనమాట. అందుకని నేను ముసలోళ్ళు మరీ ముసలోళ్ళని అయితే ఎక్కించుకోను. కొంచెం పర్వాలేదు కూర్చోగలుగుతాం అనుకున్న వాళ్ళని అయితే ఎక్కించుకుంటాను ఎప్పుడైనా కానీ మన బండి మీద. ఇదైతే మనం గల్లీ రోడ్లో నుంచి వచ్చేసరికి మెయిన్ రోడ్ ఎక్కాం ఫ్రెండ్స్. ఇదైతే దర్శి టు గంగవరం టు ఒంగోలు రోడ్ అనమాట. ఈ రోడ్ అయితే ఎక్కేసాం. ఈ రోడ్డు తర్వాత బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జి దాటిన తర్వాతే బొట్లపాలెం. మనం బొట్లపాలెం అయితే వెళ్ళేసి డీలర్ని కలిసి మాట్లాడి మనం రావాలి. ఇప్పుడైతే మనం ప్రజెంట్ బొట్లపాలెం బ్రిడ్జి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈ బ్రిడ్జి లేనప్పుడు అయితే మటుకు వాగు వచ్చినప్పుడు బస్సులు రాకపోకలు బంద్ అయిపోయి మనకు ఆ రోజైతే ఇంకా అసలు రాకపోకలు అనేవి బంద్ అయిపోతాయి అనమాట. అంత ఇబ్బంది వర్షాకాలం. ఈ విలేజ్లో ఎక్కువగా బర్రెలు మేపుతూ ఉంటారు. అందుకని చెప్పి పొలానికి తీసుకుని వెళ్తున్నారు ఒక రైతు. Thank you friends.